డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
shoaptv ప్రేక్షకులకి నమస్కారం. మనం మన భారతీయ వాంగ్మయంలో ఉండే గొప్పతనాన్ని గురించి చెప్పుకుంటున్నాం. ప్రతి భారతీయుడికి కూడా తెలియాలి మన దేశం యొక్క ఔన్నత్యం ఏంటి, మన సంస్కృతి సంప్రదాయాల విలువ ఏంటి అనేది ప్రతి భారతీయుడికి తెలిస్తేనే ఇది నా దేశము, నేను భారతీయుడిని అనేటువంటి అభిమానం పెరుగుతుంది. దాంట్లో భాగంగా మనం చెప్తాం మన ప్రాచీన శాస్త్రములు. శాస్త్రము అంటే science అని అర్థం. మన ప్రాచీన శాస్త్రాలు ఎన్ని ఉన్నాయి, వాటిలో ఏ ఏ విషయాలు ఉంటాయి అనేది క్లుప్తంగా ఈ వీడియోలో నేను తెలియజేస్తూ ఒక్కొక్క దాంట్లో ఉండే కంటెంట్స్ గురించి షార్ట్గా నేను తర్వాత వీడియోలో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మన భారతీయ వాంగ్మయంలో అనేక శాస్త్రములు ఉన్నాయి. వాటి గురించి క్లుప్తంగా ఒకచోట చెప్తున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కటి తీసుకుందాం అనమాట. సాహిత్యం ఒక్కొక్క దాని గురించి మళ్ళీ వీడియోలు వస్తాయి. ఇప్పుడు సాహిత్య శాస్త్రం ఉంది, దీన్నే అలంకార శాస్త్రము అంటారు. అలంకార శాస్త్రం అంటే మనం ఎలా అలంకరించుకోవాలి ఆభరణాలు అనేటువంటి విషయాలు ఇక్కడ ఉండవు. సాహిత్యము అని అర్థం, లిటరేచర్ అన్నమాట. దానికే అలంకారము అని ఇంకో పేరు. అలంకార శాస్త్రం అన్నా సాహిత్య శాస్త్రం అన్నా సాహిత్య విద్య అన్నా ఒకటి. దీంట్లో ఏంటంటే కావ్యాలు ఎలా ఉంటాయి, కవితా రీతులు ఎలా ఉంటాయి, తర్వాత ఈ మహాకవుల యొక్క కవితా విలాసాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, నాయకులు ఎలా ఉండాలి, నాయికలు ఎలా ఉండాలి, రచన ఎలా ఉండాలి, శైలి ఎలా ఉండాలి, కావ్యం అంటే ఏంటి, కావ్యం ఎప్పుడు పుడుతుంది, ఎటువంటి సందర్భాలలో కావ్యం ఆవిర్భవిస్తుంది, ఒక మహాకవి నోటి వెంట కావ్యం రావాలి అంటే కారణాలు ఏమై ఉంటాయి, అలాగే నాటకాలు ఎలా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ ఉంటాయి. రసం అంటే ఏంటి, పాకం అంటే ఏంటి, ఇలాంటివన్నీ కూడా అనేక, ధ్వని అంటే ఏంటి, రీతులు ఏంటి, ఇలాంటివి అనేక విషయాలన్నీ కూడా ఈ సాహిత్య శాస్త్రంలో ఉంటాయి. ఇది కవిత్వం యొక్క లోతుల్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మన మనం రాసే కవిత్వం సాహిత్యపూర్ణంగా ఉండటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మహాకవుల యొక్క కావ్యాలు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సంక్షిప్తంగా దీన్ని సాహిత్య శాస్త్రం అంటారు. రెండు, వ్యాకరణ శాస్త్రం. ఈ వ్యాకరణ శాస్త్రం అంటే గ్రామర్ అన్నమాట. ప్రపంచంలో సంస్కృత భాషకి ఉన్నంత వ్యాకరణం ఏ భాషకి కూడా లేదు అని చెప్పడం అతిశయోక్తి కాదు. అంత పెద్ద వ్యాకరణం అది. ఈ వ్యాకరణ శాస్త్రం లేకపోతే మనం ఏది కూడా మాట్లాడలేం. అంత పెద్ద వ్యాకరణంతో ఒక సముద్రంలాగా ఉందన్నమాట వ్యాకరణం. అంత వ్యాకరణంతో ఈ సంస్కృత సాహిత్యం అంతా వ్యాపించింది. దాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఈ ఒక్కొక్క శాస్త్రం ఏది చదవాలన్నా ఐదు సంవత్సరాలు పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడు మూడో అంశం ఏంటంటే తర్కశాస్త్రం. దీన్నే న్యాయశాస్త్రము అని కూడా అంటారు. ఈ శాస్త్రంలో ఏముంటుంది అంటే భౌతిక విజ్ఞానం ఉంటుంది. దీంట్లో దేవుడు, ఆచారాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. భగవంతుడు ఉన్నాడు, సృష్టికర్త అని చెప్పి ఆయన గురించి ఒక విషయంలో చెప్పేస్తారు. మిగిలిన సూత్రాలన్నింటిలోనూ కూడా భౌతిక విజ్ఞానం ఉంటుంది. అంటే గరిమినాభి అంటే ఏంటి, గురుత్వాకర్షణ శక్తి అంటే ఏంటి, స్థితిస్థాపకత అంటే ఏంటి, ప పరమాణువులు అంటే ఏంటి, మనస్సు అంటే ఏంటి, బుద్ధి అంటే ఏంటి, ఇవన్నీ ఎలా ఉంటాయి, జీవుడు అంటే ఏంటి, ద్రవ్యం అంటే ఏంటి, గుణం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, సమవాయం అంటే ఏంటి, అభావం అంటే ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా తీసుకుని ప్రపంచాన్నంతటినీ కూడా కొన్ని వస్తువులుగా విభాగం చేసి విభాగాలుగా ఒక్కొక్క విభాగాన్ని చర్చిస్తూ భౌతిక విజ్ఞానాన్ని అందిస్తూ ఉంటుంది. దీంట్లోనే ఎలా వాదించాలి, ఆర్గ్యుమెంట్స్ ఎలా చేయాలి అనేవి కూడా దీంట్లోనే వస్తూ ఉంటాయి. ఇది తర్కశాస్త్రము లేక న్యాయశాస్త్రము అంటారు. దీన్ని ప్రతిపాదించిన ఋషి గౌతమ మహర్షి కణాదుడు. తర్వాత మీమాంసా శాస్త్రము అని ఉంటుంది. అంటే యజ్ఞాలు ఎలా చేయాలి, హోమాలు ఎలా చేయాలి, ఆ ఏ ఏ పదార్థాలతో చేయాలి, ఎప్పుడెప్పుడు ఏ ఏ కాలాల్లో చేయాలి, హోమగుండాలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎంతకాలం చేయాలి, ఈ యజ్ఞాల యొక్క ఫలితం ఏంటి, ఎందుకు వస్తుంది, ఆ యజ్ఞం వల్ల ఆ ఫలితమే రావడానికి కారణం ఏంటి, ఏ మంత్రాలతో చేయాలి, ఎప్పుడు ఏ మంత్రాన్ని వినియోగించాలి, ఇలాంటివన్నీ కూడా మీమాంసా శాస్త్రంలో ఉంటాయన్నమాట. దానికి జైమిని అనే ఋషి ఆదిపురుషుడిగా ఉంటాడు.
తరువాత వేదాంత శాస్త్రం ఉంటుంది. ఈ వేదాంత శాస్త్రానికి వ్యాసుడు రాసినటువంటి సూత్రాలు మూలం. దీంట్లో రకరకాల విభేదాలు ఉంటాయి. వ్యాసుడు సూత్రాలు రాశాడు, దానికి వ్యాఖ్యానాలు శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, వల్లభాచార్యుల వారు, శ్రీపతి పండితులు ఇలాంటి వాళ్ళు అనేక మంది అనేక వ్యాఖ్యానాలు రాశారు. దాంట్లో ప్రకరణ గ్రంథాలు అవన్నీ ఉంటే సృష్టి ఎలా జరిగింది, ఈ మానవుడి యొక్క యాత్ర ఏంటి, జీవయాత్ర ఏంటి, భగవంతుడిని చేరాలంటే ఏం చేయాలి, కర్మ అంటే ఏంటి, ఇలాంటివన్నీ కూడా దాంట్లో సమగ్రంగా చర్చింపబడుతాయి. దాంట్లోనే సాంఖ్యం అనేది కూడా ఒక విభాగం వేదాంత శాస్త్రంలోని. తరువాత నాట్యశాస్త్రం అనేది ఉంటుంది. భారతీయుల యొక్క నాట్యశాస్త్రం ఎలా ఉంటుంది, ఎలా వచ్చింది, అదంతా ప్రపంచ ప్రఖ్యాతి ఎలా చెందింది, అవన్నీ కూడా నాట్యంలో ఉండే భేదాలేంటి, అవన్నీ ఆ శాస్త్రంలో వస్తాయి. తర్వాత గణిత శాస్త్రం వచ్చింది. అంటే భారతీయుల యొక్క గణిత శాస్త్రంలో ఏ ఏ విభాగాలు ఉన్నాయి, దాంట్లో ఏ ఋషులు కృషి చేశారు, వాళ్ళు చెప్పిన సూత్రాలు ఏంటి, అవి ఏ రకంగా నిరూపింపబడుతున్నాయి, ఆధునిక జీవనంలో వాటి యొక్క ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా గణిత శాస్త్రంలో ఉంటే అదంతా ఒక మహావిభాగం అనేటువంటిది మనకి ఉంటుంది. అలాగే బౌద్ధ వాంగ్మయాన్ని గురించిన గ్రంథాలు కూడా సంస్కృతంలో ఉన్నాయి. జైన వాంగ్మయాన్ని చెప్పే గ్రంథాలు కూడా ఉన్నాయి. బసవేశ్వరుడు చెప్పిన వీరశైవ సిద్ధాంతం కూడా ఉంది. అలాగే శైవ సిద్ధాంతాలు ఉన్నాయి, వైష్ణవ సిద్ధాంతాలు కూడా వాటిల్లో ఉన్నాయి. తర్వాత ఆయుర్వేద వైద్యం కూడా ఉంది. అదొక శాస్త్రం, ఆయుర్వేద వైద్య శాస్త్రం అంతా వచ్చిందనమాట. తర్వాత ఆగమాలు వచ్చినాయి. అంటే ఆ ప్రతిష్టలు, ఉత్సవాలు, దేవాలయాలు ఎలా చేయాలి అనేటువంటి శాస్త్రం అదొక శాస్త్రం. తర్వాత ఈ దేవాలయాలు ఎలా కట్టాలి, శిల్పాలు ఎలా నిర్మించాలి, గోపురాలు ఎలా కట్టాలి అని నిర్మాణమైన శాస్త్రం అంతా శిల్పశాస్త్రం అనే పేరుతోటి అది వచ్చింది. అలాగే రత్నశాస్త్రం వచ్చిందనమాట. రత్నశాస్త్రంలో రత్నాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా ధరించాలి, వాటి యొక్క ప్రయోజనాలు ఏంటి, ఓషధులుగా ఎలా వాడాలి, రత్నాల్లో భేదాలు ఏంటి, ఇవన్నీ రత్నశాస్త్రం అనేది మనకి చెప్తూ ఉంటుంది. అలాగే జ్యోతిష్ శాస్త్రం, దీంట్లో విభాగాలు ఉంటాయి. ఫలితాన్ని చెప్పేది ఒకటి, ఖగోళ గణితాన్ని చెప్పేటువంటిది ఒకటి, అది ఆస్ట్రానమీ ఖగోళ గణితం ఉంటుంది. అలాగే ముహూర్త విజ్ఞానం, ఇలాంటివన్నీ ఉంటాయి. దీంట్లోనే వాస్తు విజ్ఞానం కూడా ఉంటుంది. అలాగే సంగీత శాస్త్రం వచ్చింది. ఈ భారతీయ సంగీత శాస్త్రం చాలా ప్రఖ్యాతి చెందిందనమాట. ఇట్లా మన యొక్క భారతీయ వాంగ్మయంలో అనేక శాస్త్రాలు వచ్చినాయి. యుద్ధ విద్యని నేర్పే శాస్త్రాలు కూడా ఉన్నాయి. మల్ల యుద్ధాలు నేర్పడానికి, అలాగే చిత్రలేఖనం చేయటానికి, ఇలాంటి వాటి పువ్వులు గుచ్చడానికి, దండలుగా ఎన్ని రకాలుగా చిత్ర విచిత్రాలుగా కట్టవచ్చు అనేటువంటి చెప్పడానికి గ్రంథాలు ఉన్నాయి. అలాగే పాకశాస్త్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. వంటలకి సంబంధించిన గ్రంథాలన్నీ కూడా ఉన్నాయి. ఇలా అనేకమైన శాస్త్రాలన్నీ వచ్చినాయి. ఒక్కొక్క శాస్త్రం నేర్చుకోవాలంటే నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పడుతూ ఉంటుందన్నమాట. కనుక ఇవన్నీ మన భారతీయ శాస్త్రాల్లో ఉన్నటువంటి వాటిలో ఏ ఏ విషయాలు చెప్పారు అనే విషయాల్ని ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వీడియో తెలియజేస్తూ ఉంటాను. అవన్నీ తెలుసుకున్నప్పుడు మన భారతీయ విజ్ఞానం యొక్క గొప్పతనం అనేది మనకి తెలుస్తుంది. స్వస్తి.